వైసీపీ మేనిఫెస్టోపై విపక్షాలు చేస్తున్న ఆరోపణల నేపథ్యంలో రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి స్పందించారు. తెదేపావన్నీ అమలు కాని హామీలను ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో వాటన్నింటినీ దశల వారీగా అమలు చేసిందని తెలిపారు. పెదగంటాడిలో రెడ్డి సోదరులు ఆత్మీయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. సమావేశానికి వైసీపీ ఎంపీ ఎమ్మెల్యేలు అభ్యర్థులు గుడివాడ అమర్నాథ్, బొత్స ఝాన్సీ లక్ష్మీలతో కలిసి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చంద్రబాబు చెప్పే శ్రీరంగనీతులు ఎవరూ నమ్మరని చెప్పారు. గత తెదేపా హయాంలో ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీలు అమలు చేయలేదని, అటువంటి వ్యక్తికి ప్రజలను ఓటు అడిగే హక్కు లేదన్నారు. శర్మిల చేసిన వ్యాఖ్యలపై సుబ్బారెడ్డి స్పందించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, వేమన సంఘం గౌరవ అధ్యక్షులు నాగేశ్వరరెడ్డి, అధ్యక్షురాలు శ్రీనివాసరెడ్డి, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మేము 4 సంవత్సరాల 10 నెలల్లో మేము చేసిన పథకాల అమలు చేసిన తీరు, మా పథకాల వల్ల మేలు జరిగిన కుటుంబాలు, మా అభివృద్ధి కార్యక్రమాల వల్ల మేలు జరిగిన కుటుంబాల వాళ్ళు తప్పకుండా ఆశీర్వదిస్తారు. వాళ్ళ ఆశీర్వాదంతో ముందుకు పోతాము, మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తాము అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే చెప్పిన చేశాం కాబట్టి ధైర్యంగా ఆ మాట అనగలుగుతున్నాం. మళ్ళా రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకొని పోవటానికే మా ప్రధాన కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది వేరే సందర్భాల్లో. దానికి అనుగుణంగానే నిన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో కూడా ఉంది. దానిపై ప్రతిపక్ష పార్టీలు ఏ రకరకాల అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. వాళ్ళలాగా 600 హామీలు ఇచ్చి కనీసం 600 హామీల్లో 6 కూడా అమలు చేయని చరిత్ర వాళ్ళది. మేము ఇచ్చిన హామీలన్నీ 99.5% అమలు చేసిన చరిత్ర మాది. ప్రజలకు తెలుసు ఎవరు హామీలు ఇస్తే అమలు చేస్తారు, ఎవరు హామీలు ఇస్తే ఓన్లీ ఓట్ల కోసమే ఇస్తారు అనేది ప్రజలు అవన్నీ కూడా గమనించారు. గమనించారు కాబట్టి 2014లో నువ్వు ఇచ్చిన హామీలు చూసి మోసపోయారు. మోసపోయి నీకు అధికారం ఇచ్చినాక నువ్వు ఏ విధంగా రాష్ట్రాన్ని దోచుకున్నావో చూశారు. అందుకే మళ్ళా ఇప్పుడు 2019లో మా ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇది ఈ పథకాలు తీసుకొస్తాను, రాష్ట్రంలో పేదరిక నిర్మూలనకే నా ప్రధాన ప్రాధాన్యత ఇస్తాను చెప్పాడు, చేసి చూపించాడు.
ప్రతిపక్షం గతంలో ఇచ్చిన ఒక్కటైనా ఒకటి 666 ఇచ్చారు. ఒక్కటేంటే ఒకటి, ఇంటికి ఒక ఉద్యోగం కానీ, నిరుద్యోగ భృతి కానీ, ఆడపిల్లలు పుడితే 25,000 ఇస్తామని కానీ, మహిళలు రుణమాఫీ చేస్తామని కానీ, రైతు రుణమాఫీ చేస్తామని కానీ, రైతుకి ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళు కరెంట్ ఇస్తే ఆదుకుంటామని కానీ, ఏదైతే ఇచ్చారో సబ్సిడీ ఇస్తామని కానీ ఏది ఇచ్చిన పాపాన్ని పోలేదు. అటువంటిది ఈరోజు ప్రత్యేకంగా మరి ప్రజలకి ఇవాళ అందుబాటులో ఉండి ప్రజా అవసరాలు తెలుసుకొని ప్రజలకి ఏదైతే చెప్పామో అది చేసేది, ప్రజలకి ఏది అవసరమో అది చెప్పేది, ఆ విధమైన అజెండాని, ప్రజా అజెండాని ఈవేళ మనసున్న మనిషిగా ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి ఈ సంక్షేమ ఫలాలను అందించడంతో పాటు ఈవేళ ప్రధానంగా అందులో ఇంకొకటి ఈ నవరత్నాల్లోని విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా కూడా ఈరోజు తీసుకురావడం. ఖచ్చితంగా ఏదైతే శ్రీకృష్ణ కమిషన్ చెప్పింది, ఎప్పుడైతే రాష్ట్ర విభజనలో అనే మనకు వచ్చిందో ప్రశ్న, ఇటువంటిది మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే అన్ని ప్రాంతాలు సమానంగా అభివృద్ధి చెందితేనే ఇటువంటి పునరావృతం కాదు. ఈవేళ విశాఖపట్నం ఏషియాలోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా, ఈవేళ నీతి ఆయోగ్ ఈవేళ గ్రోత్ హబ్ సిటీగా ఈవేళ ప్రకటించిన ఇటువంటి తరుణంలో ఎంత ఎఫర్ట్స్ పెడితే ఈరోజు ఎడ్యుకేషన్ కూడా చూశారు. ఈ ఎడ్యుకేషన్లో కూడా పిఎం ఎక్సలెన్సీలోని మన ఆంధ్రప్రదేశ్ కేవలం కేవలం దక్కిందంటే మరి దానికి ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
ముఖ్యమంత్రి గారు ప్రజలు ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడు ఏదైతే కోరుకుంటా ఉన్నాడో ఆ ప్రజల మేనిఫెస్టోని జగన్ 2.0 మేనిఫెస్టోని నిన్న ప్రకటించడం, ప్రజల నుంచి అపూర్వమైనటువంటి స్పందన రావడం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్తే చేస్తాడనేటువంటి నమ్మకం గడిచినటువంటి 5 సంవత్సరాల్లో ప్రజలకు కల్పించడం, తప్పకుండా రానటువంటి కాలంలో గతం కన్నా మంచి చేస్తాడనేటువంటి నమ్మకం రాష్ట్ర ప్రజల్లో కలగడం, 1,60,00,000 కుటుంబాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రభుత్వం ద్వారా దాదాపు 1,20,00,000 కుటుంబాలకి మేలు చేసినటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మన్ననలు పొందడం, చెప్పినటువంటి కార్యక్రమాల కన్నా పరిస్థితులను బట్టి మరింత మెరుగైనటువంటి కార్యక్రమాలు ముఖ్యంగా విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి వీటన్నిటినీ కూడా ప్రాధాన్యత కలిగినటువంటి అంశాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించకపోయినా ప్రజలకు మంచి చేస్తాడనేటువంటి నమ్మకం ప్రజల్లో ఉంది. దాదాపు సంవత్సరన్నర కాలంగా చంద్రబాబు నాయుడు గారు 6 గ్యారంటీలు అనుకొని రోజు రోడ్ల మీద తిరిగినా ఆ గ్యారంటీలకి ఇప్పటికే వారంటీ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోతో. సో దానికి ఇంకా ప్రజలకి పని లేదు, ఆయన ఎక్కడ చెప్పినా సరే పెద్ద ఉపయోగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు ఆలోచన విధానాల్ని, జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు పథకాల్ని ఇప్పటికే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు వాటిని పాటిస్తున్నటువంటి సందర్భంలో వ్యవస్థల్ని